విజయనగరం జిల్లాలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు, జడ్పీ చైర్మన్, భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిర్వహించిన ప్రజా ఉద్యమం విజయవంతమైందన్నారు. ఉచిత విద్య, వైద్యం ప్రజల హక్కు అని, వాటిని కార్పొరేటర్లకు అప్పగించడాన్ని వైసీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని స్పష్టం చేశారు. కోటి సంతకాల ఉద్యమానికి ప్రజలు రాజకీయాలకు అతీతంగా మద్దతు తెలిపారన్నారు. జిల్లా మంత్రి వ్యాఖ్యలు అవగాహన రాహిత్యంతో ఉన్నాయని విమర్శించారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన ఒక రాజకీయ నేపథ్య కుటుంబంలో మీకున్న వాళ్ళు మీరు వచ్చి శంషాబాద్ ఎయిర్పోర్ట్తో పోలుస్తున్నారు పేదవాడి వైద్యాన్ని. అప్పుడు అర్థమైపోయింది మీ ప్రాధాన్యత ఏంటనేది. అంటే పేదవాడి వైద్యం పోయినా పర్వాలేదు, ఆడి జబ్బు వచ్చినా పర్వాలేదు, ఆడి పెద్ద అవునా తప్ప మీకు పాయింట్ కాదు. లేదా పేదవాడు మంచి వైద్యం నేర్చుకోవాలి, మెడికల్ విద్య నేర్చుకోవాలని లేదు. చేయండి ఆ కార్యక్రమాన్ని. ప్రభుత్వ పరంగా ఎందుకు చేయలేకపోతున్నారు చెప్పండి? ప్రభుత్వ పరంగా ఏం చేయలేకపోతున్నారు? ఇన్ని హాస్పిటల్స్ కట్టారు, ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో, విజయనగరం జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఎంతమంది ఉన్నారు? ఎంతమంది అందరూ ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళే బాగవుతున్నారా? కాదు కదా. ఎందుకు మీ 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 ఆలోచన మార్చుకోరు? రెండోది, సంతకాలు ఎవరు పెట్టారు తెలుస్తుంది. మీరు వెళ్ళండి, గ్రామాలకు వెళ్ళండి, మేము లిస్ట్ ఇస్తాం. మీకు కావాలంటే రేపు పంపించమంటే లిస్ట్ పంపిస్తాను. మీకు ఏ గ్రామం నుంచి ఎంతమంది సంతకాలు పెట్టారో ఫోన్ నెంబర్లు సైతం ఇస్తాను. వెళ్ళి వాళ్ళు అడగండి, నువ్వు సంతకం పెట్టావు కదా, నువ్వు దేనికి సంతకం పెట్టావు అని అడగండి. ఒక ప్రతిపక్ష పార్టీగా మేము బాధ్యతగా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే మీరు దాంట్లో మాట్లాడే మాటలకి ఏమర్థం ఉంటుంది? కాబట్టి ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నవాళ్ళు, ఉన్నతమైన స్థానంలో ఉన్నవాళ్ళు మీరు ప్రభుత్వ విధానాల్ని, ఈ ప్రాంతం తాలూకు పరిస్థితుల్ని అవగాహన చేసుకొని చెప్పాలే తప్ప డబ్బు ఖరీదైపోయింది, వైద్యం పెరిగిపోయింది, పెరుగుతుంది, పెరండి. గవర్నమెంట్ హాస్పిటల్ జీజే, మన గవర్నమెంట్ హాస్పిటల్ మొదలుపెట్టి మన జిల్లా ఏర్పడింది. జిల్లా ఏర్పడింది ఎన్నిసార్లు, ఎన్ని సంవత్సరాల తర్వాత మనం కట్టుకున్నాం అన్ని బిల్డింగ్లను. ఎందుకు మన అందరికీ, మీ అందరికీ తెలుసు, జేఎన్టీ కాలేజ్ ఉంది. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు జేఎన్టీ కాలేజ్ మనకి ఇచ్చారు. జేఎన్టీ కాలేజ్ పూర్తి చేసుకుని వాళ్ళు యూనివర్సిటీ చేసుకున్నాం. ఎన్నాళ్ళు పడింది జేఎన్టీ కాలేజ్? ప్రారంభోత్సవం చేసినప్పుడు అన్ని బిల్డింగ్స్ అయిపోయాయి. ఇవాళ జేఎన్టీ కాలేజ్ పెద్ద క్యాంపస్ అయింది. ఇవాళ గురజాడ జేఎన్టీ క్యాంపస్ని యూనివర్సిటీ చేసుకున్నాం. ఎందుకు చేసుకున్నాం? యూనివర్సిటీ ఎందుకు అయింది? ఆ రోజు ప్రారంభించబట్టే కదా ఇవాళ యూనివర్సిటీ అయింది. అభివృద్ధి అనేది నిరంతరం జరుగుతూ ఉంటుంది. ప్రభుత్వ విధానం ఏంటి అనేది ఇక్కడ ముఖ్యం. మా ప్రభుత్వ విధానం విద్య కానీ వైద్యం కానీ ఎట్టి బస్సులు ప్రైవేటీకరణ చేయకూడదు, ఎట్టి బస్సులు ప్రభుత్వాలే దాన్ని నడపాలని మా విధానం. మా విధానంతో 17 మెడికల్ కళాశాలలు ప్రారంభించాం. మీ విధానం ఏంటి? ప్రైవేటేషను. మా విధానం అది కాదు. క్లారిటీగా చెప్పండి. దానికి ఎందుకు డొంక తిరిగి మాట ఇటు అటు అటు ఇటు, లేదు సీట్లు ఇస్తారు అవి ఇస్తారు అవన్నీ మాకు తెలిసి.
మేమే పెట్టాం కదా సీట్లు ఇచ్చినా దాన్ని ఫైనాన్షియల్గా దాన్ని రిస్టోర్ అవడం కోసం, కొంత కార్పస్ ఫండ్ రిస్టోర్ అవడం కోసం బి కేటగిరీ సి కేటగిరీ సీట్లు పెట్టాం కదా. ఈ కొత్తగా మీరు చెప్పేది ఏందా విధానం? మీరు చెప్పేది ఏంది విధానం? మేమే పెట్టాం కదా రోజు. ఆ మెడికల్ కాలేజ్ ఎస్టాబ్లిష్ అవడం కోసం, ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవ్వకుండా ఉండడం కోసం బి కేటగిరీ సి కేటగిరీ పెట్టాం కదా సీట్లు. అది కూడా ప్రభుత్వం నిర్ణయించింది కదా ధరలో, రేట్స్ ఫిక్స్ చేసి దానికి అవకాశం ఉంటే దాన్ని ఏర్పాటు చేసుకుంటారు. కానీ మీరు కాన్సెప్ట్ ఏంటి? ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలి. అవసరం ఉన్నప్పుడు ప్రభుత్వం కూడా దాన్ని నిధులు ఇస్తూ ఉంటుంది. దాని సస్టైనబిలిటీ ఉండాలి, సస్టైనబిలిటీ ఉండాలి. మీరు అది నేర్చుకోండి, ముందు తెలుసుకోండి. అసలు ప్రభుత్వ మెడికల్ కళాశాల అంటే ఏంటి, ప్రైవేట్ మెడికల్ కళాశాల అంటే ఏంటి. మీరు వెళ్ళండి మీ గీతంకి ఏదో చెప్తారు, ఎందుకు మీతో సవాలు? మీ అవగాహన ఎక్కడంటే మీరు పేదవాడి వైద్యాన్ని, పేదవాడి విద్యను తీసుకొచ్చి మీరు శంషాబాద్ ఎయిర్పోర్ట్తో పోలుస్తుంటే మీరు అప్పుడే ఆ దశగా ఉన్నారు తప్ప ఈ ప్రాంతంలో బాగోగులు కానీ ఈ ప్రాంత ఆలోచనలు కానీ మీకు అప్పుడే ఈ సంవత్సరం కాలం నుంచి మీరు విడిచిపెట్టారనేది మాకు అర్థమవుతుంది. చాలా దురదృష్టకరం. మీరు వాటి సవాళ్ళు ఇవన్నీ కూడా నేను ఏదో చెప్పేస్తాను, ఏంటి మీరు చెప్తారు, ఏంటి మీకు అవగాహన ఉంది? అసలు ప్రభుత్వ మెడికల్ కళాశాల అంటే మీకు అవగాహన ఉంటే ఒకసారి కేజీహెచ్ హాస్పిటల్కి వెళ్ళండి. సుమారుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత కేజీహెచ్ హాస్పిటల్ ఈ ప్రాంతంలో కోట్లాది మంది ప్రజలు దాని ద్వారా బాగుపడ్డారు. అంటే మీరు ఏం చెప్తున్నారు? ఈ రాష్ట్రంలో ఉన్న డాక్టర్లు అందరూ కూడా లేదా ప్రభుత్వాలు ఇంక పనిచేయవు, ఇంకా ప్రభుత్వం అంతా ప్రైవేట్ పరం చేసేద్దాం. ఇవాళ విజయనగరంలో మన జనరల్ హాస్పిటల్ ఉంది. ఇప్పుడు జీజీహెచ్ హాస్పిటల్ దేని కింద ఉంది? మెడికల్ కాలేజ్ కింద ఉంది. జీజీహెచ్ హాస్పిటల్కి ముందు ఎవరు ఉండేది? Government hospital. ఎంత ఉండేది? సుమారు 1000 నుంచి 8 నుంచి 800 నుంచి 1000 ఓపీ ఉండేది. ఇది కాక ఘోష హాస్పిటల్ సపరేట్గా ఉండేది. ఈ జిల్లాలో ఉన్న అన్ని ప్రైవేట్ హాస్పిటల్కి ఎంత ఉంటుందో అంతకన్నా డబుల్ ఉంటుంది. ఎందుకుంటుంది? పేదవాడికి ఎక్కడ వైద్యం కావాలా? మధ్యతరగతి కుటుంబానికి ఎక్కడ వైద్యం కావాలా? గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు. గవర్నమెంట్ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ వైద్యులు ఉన్నారు. ఇవాళ ఏదైనా చిన్న ఇష్యూ మా దృష్టికి వస్తే ఆనాడు మేము ప్రభుత్వాలు ఉండేటప్పుడు ప్రతి సహాయ సహకారాలు ఇచ్చి మంచి డాక్టర్స్ వాళ్ళు, వాళ్ళు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ వాళ్ళు. మీరు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాము, మేము ప్రైవేట్ ఇచ్చేస్తాం, సీట్లు తగ్గిపోవు, ఎందుకు ఇలాంటి మాటలనే చెప్తారు? ఒకసారి ప్రైవేట్ వాడి చేతిలోకి వెళ్ళిన తర్వాత మీ విధానం ఏముంటుంది, మీ చేతిలో ఏముంటుంది? ఇందులో కొత్తగా ఏంటి ఇంక మళ్ళీ చెప్తారు, మీరే కట్టేస్తారంట, మీరే జీతాలు ఇస్తారంట, నడపడం మాత్రం నడుపుతాడంట. ఇది ఇంకా చాలా విచిత్రం కదా. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? మీరెందుకు చేస్తారు? ముఖ్యమంత్రులు ఎందుకు, మంత్రులు ఎందుకు, ఈ ప్రభుత్వంలో అధికారులు ఎందుకు, ఐఏఎస్లు ఆఫీసులు ఎందుకు, లేదా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎందుకు? ఇంకా రాబోయే కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలు అవసరం లేదు, ప్రభుత్వ డాక్టర్తో పని లేదు.
నేను చెప్తున్న క్లారిఫికేషన్ ఏమైనా అసలు ఏమైనా ఉందా? ఇంకోటి ఏం చెప్తున్నారు? గత ప్రభుత్వం 4 కాలేజీలు మొదలుపెట్టారు. ప్రభుత్వ విధానం, ఒక ప్రభుత్వం ఒక విధానం తీసుకున్న తర్వాత దానికి ఏం కాలపరిమితి ఉండదు, అది కంటిన్యూ కన్స్ట్రక్షన్. నువ్వు ఇల్లు కడతావు, నువ్వు ఇల్లు కడితే స్లాబ్కి స్లాబ్కి ఎంత గ్యాప్ ఇవ్వాలా? నీకు ఆ మాత్రం కట్టినప్పుడు ఒక 500 కోట్లతో ఒక మెడికల్ కళాశాల కట్టాలంటే ఎంతకాలం టైం పడుతుంది? ఫేజ్డ్ మేనర్లో జరుగుతూ ఉంటుంది ప్రభుత్వ విధానం అది. మేము తోటపల్లి ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం 2004లో. చంద్రబాబు నాయుడు ఇటుకలు వేసి వెళ్ళిపోయారు. రాజశేఖర రెడ్డి వచ్చారు, నవరత్నాలు పెట్టి ఆ కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఆ రోజు దాని మీద 400 కోట్ల రూపాయలు ఆ రోజు. ఇవాళ సుమారుగా 1200 కోట్ల రూపాయలు అయింది అది ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేసరికి. అక్కడ ఏం చూస్తారు? ప్రాధాన్యత చూస్తారు. అక్కడ వాల్యూ ఆఫ్ అమౌంట్ చూడరు ఎవరు. ప్రభుత్వ ప్రాధాన్యత ఏంటి, ప్రభుత్వ ప్రాధాన్యత ఏంటి? సాగునీటి రంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో రైతులకు ఇవ్వాలి.